పనిచేసిన వ్యక్తికి, ఒక సిన్సియారిటీ ఉన్న వ్యక్తికి మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర దారుణం, మోసం. అంటే పడమట తాలూకులో మాత్రం ఎవరు చేయదాపకుండా మమ్మల్ని లేపుతారా మీరు అంటే, ఇవన్నీ కూడా గ్రహించిన తర్వాత వారికే చెప్పాను, సార్ నేనేం తప్పు చేయలేదు, నన్ను రెండే రెండు కారణాలు అడిగాను, నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీకి పంపిస్తున్నారు, నా దగ్గర ఏమైనా తప్పు ఉందా, పార్టీ కార్యం చేయలేదా, సంక్షేమం తీసుకుపోలేదా, ప్రజలు చేయలేదా, ప్రతిదీ కూడా జగన్మోహన్ చెప్పిందంతా కూడా ఆడ బటన్ నొక్కితే ఈడ కార్యక్రమం పెట్టాను నిరంతరం కూడా. నేను విలాసమైన జీవితం గడపలేదు ఎమ్మెల్యే అంటే. కరోనా వచ్చినా కూడా ప్రజలతోనే ఉన్నాను, ఏడ్చుకుంటూ ప్రజలతో తిరిగాను. నాకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఒకసారి నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడిగితే ఎలా ఉంది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బ్రహ్మాండంగా ఉన్నారు సార్ అని చెప్పి చెప్పినట్టు మహోన్నత వ్యక్తి నేను. ప్రజలు ఆరుతులు ఇచ్చి నాకు టెంకాయలు కొట్టినారు. ఈరోజు మీ కళ్ళ ముందు వాళ్ళని చూస్తే నాకు చాలా బాధేస్తుంది. నిజం కూడా నేను బాధపడుతున్నాను. నా కోసం తపన పడి, నా కోసం వాళ్ళు ఆరాటపడి, నా కోసం వాళ్ళు టెంకాయలు కొట్టి ఆరతులు ఇస్తే అన్న అన్న అని చెప్పి ప్రేమించినారు. వాళ్ళకి ఏం చేసి తీరును నేను? నా బాధ, నా యొక్క ఫలితం వాళ్ళు ఫలించి.